హలో అండి, welcome back to Rasoolbi Designs. ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ని ఏ విధంగా కట్ చేసి కుట్టుకోవాలో చూపిస్తాను. నాకు ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేశారండి, ఆ డ్రెస్సు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపించమని. యాక్చువల్గా అది కుట్టినప్పుడు నేను రికార్డ్ చేయలేదు, దానికో వాళ్ళు కామెంట్ చేశారు కాబట్టి నేను ఇంకొక శారీతో లాంగ్ ఫ్రాక్ని అయితే డిజైన్ చేస్తున్నానండి. దానికోసం ఫస్ట్ ఆది డ్రెస్ని అయితే తీసుకున్నాను. తీసుకొని బ్యాక్ సైడ్కి పెట్టుకున్నాను. ఇలాగ పెట్టుకొని బ్యాక్ సైడ్న మెజర్ చేస్తున్నాను. బాడీ పొడవు వచ్చేటప్పటికి పదిహేను ఇంచులు ఉంది. ఆ పదిహేను ఇంచుల్ని Lining cloth మీద మార్క్ చేశాను. తర్వాత చెస్ట్ లూజ్ని మెజర్ చేస్తున్నానండి. చెస్ట్ లూజు ఇక్కడ నైన్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చిందండి. ఏదైతే body part lining cloth cut చేస్తున్నానో ఆ Lining cloth మీద మార్క్ చేస్తున్నాను. ఒకేసారి కటింగ్ చేసేటప్పుడు కొలతలు ఈజీగా చూసుకోవచ్చని. నెక్స్ట్ నడుము దగ్గర లూజుని మెజర్ చేస్తున్నాను. నడుము లూజ్ వచ్చేటప్పటికి పంతొమ్మిది ఇంచులు ఉంది. మీ దగ్గర ఇలాగా డ్రెస్ లేదనుకోండి, మీరు డైరెక్ట్గా బాడీ పార్ట్స్నైనా బాడీ బాడీ మెజర్మెంట్ అయినా తీసుకోవచ్చండి. డైరెక్ట్గా ఇవి త్రీ మెజర్ చేసుకోండి. ఒకవేళ బాడీ మీద మెజర్ చేసుకోవాలనుకుంటే. నెక్స్ట్ ఇక్కడ లైనింగ్ క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నాను. చేసుకొని ఫోల్డింగ్ నా వైపుకి నాకు ఆపోజిట్లో ఓపెనింగ్స్ వచ్చేలాగా పెట్టుకున్నాను. తర్వాత పదహారు ఇంచులకి మార్క్ చేశానండి. బాడీ పొడవు పదహారు ఇంచులు కదా, పదహారు ఇంచులకి మార్క్ చేసి ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. తర్వాత ఇక్కడ షోల్డర్ వచ్చేటప్పటికి ఐదున్నర ఇంచులకి మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి హ్యాండ్ ఆర్మ్ అంటే చంక డౌన్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులకి పెట్టుకున్నాను. ఈ ఆరు ఇంచులకి మార్క్ చేసుకున్నది ఎగ్జాక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ దగ్గరకు ఉందా లేదా చెక్ చేసుకుని తర్వాత ఒక లైన్ని డ్రా చేసుకున్నాను. అంటే ఇలాగే ఎల్ షేప్లో లైన్ అయితే డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, నైన్టీన్ పాయింట్ ఫైవ్ కదా, అంటే ఒక సైడు నైన్టీన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఇక్కడ క్లాత్ డబుల్ ఫోల్డ్ చేశాను కాబట్టి ఈ నైన్టీన్ పాయింట్ ఫైవ్కి సగానికి చేయండి. సగానికి ఫోల్డ్ చేసుకుంటే నాకు నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఇలాగా ఎల్ షేప్ మార్క్ చేశాను కదా, లైన్ని డ్రా చేసుకున్నాను. దాని మీద నైన్ పాయింట్ ఫైవ్, అక్కడ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రాగా క్లాత్కి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేటప్పటికి నైన్టీన్ కదా, నైన్టీన్ డివైడెడ్ బై టూ అంటే నైన్టీన్ని హాఫ్ చేయండి, ఎంత నైన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఆ తర్వాత next one and half inch అనేది ఎక్స్ట్రాగా క్లాత్ మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని ఈ విధంగా స్కేల్ని యూజ్ చేసుకొని కలుపుకోండి. తర్వాత ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఈ ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక లైన్ని డ్రా చేసుకుని తర్వాత చంక షేప్ని అయితే డ్రా చేసుకోవాలి. స్కేల్ని యూజ్ చేయండి, లేకపోతే హ్యాండ్తోనైనా డ్రా చేసుకోండి. నెక్స్ట్ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచుకి పైకి మార్క్ చేశాను. నెక్స్ట్ టోటల్ అంటే నైన్ పాయింట్ ఫైవ్ ఉంది కదా, ఆ నైన్ పాయింట్ ఫైవ్కి సగానికి మార్క్ చేశాను. ఆ మార్కింగ్ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేశాను కదా, ఆ రెండింటిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ వచ్చేటప్పటికి రెండున్నర ఇంచులు ఉందండి. దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా కలుపుకొని మొత్తం మూడు ఇంచులకి మార్కు చేశాను. అంటే చంక వైపు నుంచి మూడు ఇంచులకు మార్కు చేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో మెజర్ చేస్తున్నాను. దానికోసం ఈ విధంగా ఆది డ్రెస్ని ప్లేస్ చేసుకొని నెక్ డీప్ వచ్చేటప్పటికి ఆరు ఇంచులు ఉంది. ఈ ఆరు ఇంచుల్ని మార్కు చేసుకున్నాను. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేటప్పటికి రెండున్నర, అంటే మొత్తం మూడు ఇంచులకి షోల్డర్ని మార్క్ చేశాను కదా, రిమైనింగ్ రెండున్నర ఉంటుంది. ఆ రెండున్నరకి మార్క్ చేసుకొని లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇందాక ఇక్కడ నడుము దగ్గర హాఫ్ ఇంచుకి మార్క్ చేసి అలా చేశాను కదా, అలా చేయడం వల్ల ఏంటంటే మీకు నడుము దగ్గర ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి కుట్టుకున్న తర్వాత. ఇంకా టక్ మార్కులు ఏవైతే ఉన్నాయో వాటిని కన్ఫామ్గా ఇవ్వండి. షోల్డర్ దగ్గర, నెక్కి మధ్యలో ఎగ్జాక్ట్గా సెంటర్కి, తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర మార్కింగ్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ టక్ మార్క్స్ డెఫినెట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఇంకా బాటమ్ పార్ట్ని కట్ చేస్తున్నాను. దానికోసం మీకు లైవ్లో మెజర్ చేస్తున్నానండి నేను ఎన్ని మీటర్లు తీసుకున్నాను అనేది. ఫస్ట్ ఒక మీటర్ వరకు మెజర్ చేసుకున్నాను. తర్వాత అక్కడ నుంచి ఫోల్డింగ్ చేసేసుకున్నాను, సింగిల్ ఫోల్డ్ చేశాను. అంటే మొత్తం టూ మీటర్సేనండి నాకు Lining cloth పట్టింది. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు చూడండి, ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఓపెనింగ్స్ సైడు క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా సమోసా షేప్లో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు పైన సమోసా షేప్ ఉంది కదండి, అక్కడ చూడండి బాడీ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, దాన్ని ప్లేస్ చేస్తున్నాను. ఎక్స్ట్రాగా one point five inches mark చేశాను, అది కాకుండా మిగిలిన క్లాత్ని ఎగ్జాక్ట్గా ఎంతవరకు అయితే వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకున్నాను. చేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ వరకు కిందకి మార్క్ చేశాను. మార్క్ చేసి రౌండ్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ అనేది చేసుకున్నాను. నెక్స్ట్ డ్రెస్కి అంటే బాటమ్ పార్ట్ పొడవు ఎంత ఉందో మెజర్ చేశానండి, ట్వంటీ ఎయిట్. ఆ ట్వంటీ ఎయిట్లో మైనస్ త్రీ చేశాను, ఇది లైనింగ్ కదా అందుకోసము ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఆ ట్వంటీ ఫైవ్ ఇంచెస్ని ఇక్కడైతే మార్కింగ్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా వీడియోలో చూపించినట్టుగా మీరు కూడా మార్కింగ్ అనేది చేసేసుకోండి.
చేసుకున్న తర్వాత ఈ కింద మార్కింగ్స్ అన్నిటిని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏదైతే మార్క్ చేసామో అదేవిధంగా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక సైడ్ వచ్చేటప్పటికి జాయింట్ పడిద్దండి, అతుకు పడింది. దానికోసం ఏం చేస్తున్నానంటే మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని తీసుకొచ్చి ప్లేస్ చేశాను. ఎక్కడైతే తగ్గిద్దో అక్కడ ప్లేస్ చేసుకుని క్లాత్ని రివర్స్ తిప్పుకున్నాను. రివర్స్ తిప్పుకొని దీనివల్ల ఏంటంటే కంప్లీట్గా కట్ అయిన క్లాత్ ఉండిద్ది కదా, దాని ప్రకారము కటింగ్ అనేది చేసేసుకోవాలి. పిన్నులు పెట్టుకున్నాను. కట్ చేసేటప్పుడు అటాచ్ చేసుకోవడానికి సరిపడా ఒక హాఫ్ ఇంచ్ అనేది రెండు వైపులా పెట్టుకొని ఎక్స్ట్రాగా కట్ చేసేసుకోండి. తర్వాత బాడీ పార్ట్ ఇంకా Lining cloth వీటిని మెయిన్ ఫ్యాబ్రిక్స్ని అయితే కట్ చేస్తున్నాను. ఇంకా శారీకి ఒక సైడు నాకు స్టోన్ వర్క్ ఉంది కదా, ఆ స్టోన్ వర్క్కి ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా కింద వైపుకి వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఇంకొక సైడు ప్లెయిన్గా వచ్చేలాగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, lining cloth, main cloth, body part అయిపోయింది. తర్వాత ఇప్పుడు లైనింగ్ I mean body పార్ట్కి వచ్చేటప్పటికి బాటమ్ క్లాత్ని కట్ చేద్దాము. దానికోసము ఇక్కడ ఆది డ్రెస్కి టోటల్ ఎంత ట్వంటీ ఎయిట్ ఇంచెస్ కదా పొడవు వచ్చేటప్పటికి, దానికి ఒక రెండు ఇంచులు అనేది పెట్టుకున్నాను. మీరు మీకు కావాల్సినంత లెంత్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న దాని ప్రకారం ఇప్పుడు క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ బాడీ పార్ట్ని తీసుకున్నాను. ఖర్చులు కాకుండా మిగిలిన క్లాత్ని మెజర్ చేయండి. నైన్టీన్ ఇంచెస్ ఉంది కదా, ఆ నైన్టీన్ ఇంచెస్కి మూడింతల క్లాత్ని కట్ చేసుకోవాలండి. నైన్టీన్ ఇంచెస్ ఇంటూ త్రీ చేయండి, fifty seven. Fifty seven plus ఒక త్రీ ఇంచెస్ అనేది ఖర్చు కోసం, అంటే మొత్తం సిక్స్టీ ఇంచెస్ క్లాత్ని అయితే తీసేసుకోవాలి. సిక్స్టీ ఇంచెస్కు మెజర్ చేసుకున్నాను. క్లాత్ని మెజర్ చేసుకొని ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడికి మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఎంతైతే ఎక్స్ట్రాగా ఉందో ఆ ఎక్స్ట్రా శారీ క్లాత్ని అయితే సపరేట్ చేసేసుకోవాలి. మీకు ఏ మెథడ్లో ఈ సింపుల్గా ఉండిద్దో అలాగా సింపుల్గా మీరు కట్ అయితే చేసేసుకోండి. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న శారీ క్లాత్ని ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకొని ఎటువైపు అయితే ఎక్స్ట్రాగా ఉందో అటువైపు నుంచి సమానంగా ఫోల్డ్ చేసేసుకొని మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడ వరకు క్లాత్ని అయితే సపరేట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అంటే టూ టూ సైడ్స్కి సరిపడా sixty plus sixty one twenty ఇంచెస్కి ఫ్యాబ్రిక్ని అయితే తీసుకున్నాను. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, కాబట్టి జారిపోయింది, సిల్క్ కాంబినేషన్లో ఉంది కదా. మీరు క్లాత్ని సింగిల్ ఫోల్డ్ మీద పెట్టేసుకుని ఇలాగా మొత్తం పొడవు ఎంత ఉందో అంతా మార్కింగ్ చేసేసుకోండి. థర్టీ ఇంచెస్కి అయితే నేను మార్కింగ్ చేస్తున్నాను. మార్క్ చేసేటప్పుడు ఒక సైడు స్టోను వర్క్ ఉంది కదా, ఆ స్టోన్ వర్క్ సైడు కిందకి వచ్చేలాగా నేను చూసుకొని క్లాత్ని అయితే కట్ చేస్తున్నాను. ఈ విధంగా శారీ మొత్తం I mean ఎంతైతే మనం టూ సైడ్స్ కావాలో ఆ క్లాత్ని కట్ చేశాను కదా, ఆ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా థర్టీ ఇంచెస్కి మార్క్ చేసుకొని వాటిని జాయిన్ చేసుకుంటా మొత్తం ఫ్యాబ్రిక్కి ఈ విధంగానే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చేసేసుకొని ఆ మార్కింగ్ ప్రకారం క్లాత్ని అయితే కట్ చేసేసుకోండి. ఇది సిల్క్ క్లాత్ కదండి, జార్జెట్ ప్లస్ సిల్క్, కానీ తలకాయ నొప్పి. కాకపోతే స్టిచ్చింగ్ చేసినప్పుడు మీకు అవుట్పుట్ అనేది పర్ఫెక్ట్గా అంటే బాగా ఉండిద్దండి. సిల్క్ క్లాత్ కాబట్టి కొంచెం పేషెన్సీగా కట్ చేసుకోండి. ఇంకా టూ పార్ట్స్ సపరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఆది బ్లౌజ్ I mean ఆది డ్రెస్కి హ్యాండ్ పొడవు ఆరు ఇంచులు ఉంది. లైనింగ్ క్లాత్ మీద కూడా ఆరు ఇంచులకు మార్క్ చేశాను. ఇక్కడ లైనింగ్ క్లాత్ నాలుగు మడతల మీద తీసుకున్నానండి.
హ్యాండ్ పొడవును ఆరు ఇంచులకు మార్క్ చేశాను. తర్వాత హ్యాండ్ లూజు మీకు ఎంత కావాలో అంత మార్క్ చేసుకోండి. లూజు మార్క్ చేసిన తర్వాత ఒకటిన్నర ఇంచులు అనేది ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. తర్వాత పైనుంచి ఆరు ఇంచులు మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి కింద వైపుకి మూడు ఇంచులు మార్క్ చేసుకోండి హ్యాండ్ డౌను. అక్కడ ఒక లైన్ డ్రా చేసుకొని ఆరు ఇంచులు మార్క్ చేసుకున్న హైట్ ఉండేది కదా, అక్కడ నుంచి ఆ లైన్ మీదకి ఆరు మొహల్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. మీకు ఆరు మొహల్ లూజ్ ఎంత తీసుకోవాలనే డౌట్ రావచ్చు. అది ఎలా మెజర్ చేసుకోవాలనేది నేను వీడియో క్లిప్ యాడ్ చేశానండి. బాడీ పార్ట్ కట్ చేసినప్పుడే మెజర్ చేసుకోవాలి. కటింగ్ అయిపోయింది. స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా అది కూడా చూడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.